అద్భుతమైన ఆభరణాలపై ప్రత్యేక ఆఫర్ల కోసం మీ సమీపంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ ను సందర్శించండి.
ఆషాఢ శుభలాభ ఫెస్టివల్ బంగారం, అన్కట్ మరియు రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 30% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 30% వరకు తగ్గింపు.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, మీ జీవితం సంబరాలతో అంబరాన్నంటాలి.
మీ లైన్కి పోదాం అనుకున్నా, లోపలికి ఇటు తీసుకొచ్చి.
పాంప్లెట్ ఏది? అన్నా పట్టుకో అన్నా.
మీరు అర్థం లేదు.
అన్నా మీరు ఒక్కరు కింద దిగన్నా.
మురళీడమ్మా, మురళీడా?
వచ్చింది వచ్చింది అన్న.
అంటే ఇబ్బందులు ఉంటే చెప్పండి సార్, ఇప్పుడు వచ్చారు. నేను ఇవ్వటం కాదు, మీరు సార్కి చెప్పండి. మీకేంటి కాలువలు కానీ అంటే ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ తీసేసుకున్నారు.
మీ సౌండ్
అన్నా ఒకసారి చూడు.
నేను తెప్పిస్తాను.
చూడండి.
రికార్డు కూడా
బాబాయ్ చనిపోయి 15 ఏళ్ళు అయింది.
దా పెడతాం.
రమణయ్య గారు ఇప్పించారు పెన్షన్, మళ్ళీ ఆపారు.
ఎవరు ముందు రాదు, ఎవరు ముందు రాదు.
ఏమో తెలియదు నాకు కూడా.
అన్నా జగదీష్ అన్న పెట్టేసావా?
కోడేశ్వర
ఇక్కడ కాదు అక్కడ.
చెక్ చేసి ఆమెకు వచ్చేట్టుగా చూడండి.
అందరూ మా కోసం
అందరూ
చివరిలో ఇద్దామంటారు.
చాలా నుంచి అసలు పెన్షన్
ఇతనే లోపు ఎక్కేవాడు.
పక్కనే మార్తి.
చాకలగుంట
కలెక్టర్ వచ్చాడు, నమస్కారం నాయన, నాకు ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని ఒంటి మీద తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి అంతా బంగారం అంతా అమ్ముకొని కట్టుకున్నాక ఆయన నీకెందుకు శ్రీనివాసు పడగొట్టించాడు అయ్యా.
మనం కట్టించుకున్న తాకులు అప్పుడు మనం అందరూ ఇల్లు కట్టుకుంటే వాస్తు పగలు కొట్టుకున్నాం.
పడగొట్టారయ్యా, కట్టుకొని ఇల్లు అన్నీ పగలగొట్టారయ్యా, ఉండటానికి లేదు అస్సలు.
ఆ ఉండటానికి ఇల్లు ఏమీ లేకుండా చేతి ఉంగరం కూడా అమ్ముకొని కట్టుకుంటారు.
తల్లి తండ్రి సంపాదించింది అంతా అమ్మి దాన్ని గట్టి ఇప్పుడు నేను బాడికి కట్టుకోలేక ఆ నాయన చంద్రబాబు నాయుడు ఇస్తుండ 4,000తోటి సర్దుకొని బతుకుతున్నాను అయ్యా.
మొత్తం కట్టేశారు.
కళ్ళు కాని రావటం లేదు, నడవలేను, ఆడికి ఆడుకో
ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్. ఉన్నాయి మొత్తం ఆ రోజు అక్కడ కట్టేశారు.
లేదయ్యా, లేదు, ఎవరు లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, కడుపును పుట్టిన బిడ్డ లేడు.
అదే సార్, మా పెద్దమ్మ కూడా అట్టాను సార్, 1.5 లక్షలు కట్టుకుంది.
అయ్యా అయ్యా అమ్మా అయ్యా అయ్యా నీకు నమస్కారం నాయన,
జనార్దన్ అన్న చెప్పు.
నమస్కారం నాయన.
మొన్న వచ్చింది మొన్నేమో అవన్నీ ఏదో ఇంతకుముందు గోల్డ్
ఇదే ఉండటానికి ఇల్లు లేదు సార్. అదే ఆ రోజు అక్కడ కట్టుకుంటా ఉంటే మొత్తం పగలు కొట్టేశారు.
ఆ సైట్ అంతా ఎవరికి ఇచ్చారు?
అట్లాగే
ఉంటుంది. ఏంది అసలు ప్రాబ్లం?
సీనన్నా ఆల్సిన
ఏడా మధు?
సరిపోయింది.
హౌసింగ్ అయితే ఇక్కడికి వచ్చినట్లు ఆర్డీఓ అది హౌసింగ్ కట్టుకుంటే
హౌసింగ్ కట్టుకోవడానికి
చూపించండి. హౌసింగ్ శాంక్షన్ ఉంటే చేస్తాం.
అన్నీ కలిపి ఒకసారి తీసుకొని పోయి కూర్చొని అన్నీ చూపించండి. ఆర్డీఓ ఇచ్చింది కాబట్టి ఒకసారి నాకు ఆ పేపర్స్ అన్నీ ఒకసారి చెక్ చేసి మనం ఏం
ఆర్డీఓ గారు
అప్పుడు ఒక 40 మంది ఉన్నారు సార్.
చేయాలో చెప్పండి.
అది మనం ఆ రోజు హామీ ఇచ్చాము సార్. చేసి ఒకసారి మీరు చూడండి సార్ వచ్చి.
పేపర్ చూడండి
రాము
నువ్వు అక్కడ విఆర్ వాళ్ళు చెకింగ్ స్టార్ట్ చేశారా?
అదే అదే చెప్పా చెప్పా చెప్పా
మన ఫ్లైఓవర్ దిగిన తర్వాత 9, 10 డోర్ టు డోర్.
చెప్పా.
ప్రొసీడింగ్ ఇచ్చేసాను, రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు ప్రొసీడింగ్.
ఇంటికి రా. అంటే నాయుడు లాయర్ గారు అన్న.
పేపర్ పట్టించుకోమను, పేపర్ పట్టుకోమను కొంచెం.
ముందే చెప్తున్నావు కదా నువ్వు.
తప్పదు మరి, చెప్పాలి కదా.
అసలు ఎదురుంటే చెప్పండి.
ఫస్ట్
అదే అది కాగితాలు చూడండి, అఫీషియల్గా వెళ్తుంది. ఎందుకంటే
మా మేడం గారు ఇక్కడ ఆరోగ్యశ్రీ దాన్ని
బిల్లు లేవు.
అమ్మా, అవన్నీ మన శ్రీనివాసరావుకి అమ్మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను ఫస్ట్ నుంచి టీడీపీ పార్టీ. ఈ ప్రోగ్రాం మొత్తం తెలుసు. 65 ఏళ్ళు కాంట్రవర్సీ మంచి రూపాయి. నేను ఇంత మటు నేను టీడీపీ పార్టీ ఒక రూపాయి అడగాను నేను. నీకు నాకు 65 ఉన్నాయి. నేను పొరుగు పడకూడదు అని చెప్పి పార్టీలో ఉన్నా.
నువ్వు ఎంతసేపు చెప్పలేదు, మీ వాడే డివిజన్ ప్రెసిడెంట్ కదా, మళ్ళా నువ్వు వేరే పార్టీలో ఎందుకుంటావు? అంతా ఒకటే కదా.
ఫస్ట్ నుంచి నేను ఆ పార్టీ సార్. నేను ఫస్ట్ నుంచి టీడీపీ పార్టీ నేను.
మీరు అడ్డాలు తప్ప ఏం లేదు. కొద్దిగా అర్జునుడు ఎట్ట నిలబడుతున్నారు మాయ్ అటాన్ని ఇల్లు ఇటు అన్నారా? మీరు అడ్డాలు నిలబడితే ఏమొచ్చింది చెప్పు. వెనక జరుగు అన్నా, కొద్దిగా వెనక జరుగు, కొద్దిగా వెనక జరుగు అన్నా.
ఏంటి?
నేనమ్మా, నేను చూస్తాను. ఎవరికి ఇచ్చారు? ఏడకు పోయినా సైట్ లేదు. ఇప్పుడేం లేవు, ఇప్పుడు రెక్టిఫై అయింది. నువ్వు ఎప్పుడు చూసా? ఎప్పుడు చూసా? పా, వెళ్దాం పా, మీ ఇంటికాడ చూద్దాం. ఏడ మీ ఇల్లు?
చేశారు. వాటరే వస్తుంది, మంచినీళ్ళే వస్తున్నాయి. ఇన్ కేసు వస్తే
అక్కడ రమ్ములు పెట్టారా? రమ్ములు పెట్టి వాటర్ వచ్చిందా? జాగ్రత్త, అవి కూడా రమ్ములు కదిలించి వాటర్ పట్టించు, కదిలించి వాటర్ పట్టించు.
మెడికల్
సిప్లాలో
మా అత్తయ్యకి బాగలేదు.
ఇక్కడ ఒకటి మన తుఫాన్ లక్షణం చేస్తాను. కూతురు కోడలు.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు
స్లిప్ ఉందా మున్సిపల్ ఆఫీస్లో ఎందుకు పెట్టారు స్లిప్?
పెట్టమన్నారు అప్పుడు మున్సిపల్ ఆఫీస్లో ఉంది. ఏం శాంక్షన్ కాలేదు. జగన్ ఉన్నప్పుడు అక్కడ పెట్టమన్నారు, అక్కడ పెట్టాము. తీసేయమంటారు.
అవన్నీ కడుతున్నారమ్మా, నువ్వు డబ్బులు తీసుకోవాలా? ఇల్లు వస్తుంది.
ఉగాది లోపు ఇస్తారు.
మొదలు పెడతారు.
ఇంకొకటి ఏంటంటే రెండోది కొత్త పింఛన్లు
నెక్స్ట్ మంత్
సీతయ్యను బోండాలు టీ అంట.
వచ్చారా?
ఉండు.
ఆడున్నాయి.
ఓకే.
జై డీజే, జై డీజే.
ఓకే.
అందరికీ నమస్కారాలు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఈరోజు ఒంగోలులో అన్ని బూతుల్లో ఈరోజు స్టార్ట్ చేసాం.
ఏడ పెట్టమంటావు కింద వాడు అడ్డం ఉంటే వెనక్కి పెట్టుకోండి కెమెరాలు. అజయ్ పెట్టు.
నిన్నే మీటింగ్ పెట్టుకున్నాం. నిన్న మీటింగ్ పెట్టేసి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని అందరం కూడా ఏ బూత్కి ఆ బూతు 50 ఇళ్ళు వరకు ఒక హాఫ్ అన్ అవర్ తిరగమని చెప్పి చెప్పడం జరిగింది. మా ఉద్దేశం ఒకటే, సంవత్సరం అయింది, సంవత్సరంలో మనం చేసిన పనులు ప్రజలకు తెలియపరచడం, అదేవిధంగా అక్కడ ఉండే సమస్యలు ఏదైనా ఉన్నాయా తెలుసుకోవటం, దాన్ని ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసే మార్గంలో ముందుకెళ్ళాలనేది మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు అన్ని డివిజన్స్ కానీ మొత్తం కూడా 259 బూతుల్లో ఈరోజు మొదలుపెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. దాని ఉద్దేశపూర్వకంగా ఈరోజు నేను 5వ డివిజను, 6వ డివిజన్లో 2 బూతుల్లో నేను కూడా పొద్దునుంచి వాళ్ళు మొదలుపెట్టాం. ఇక్కడికి వచ్చినప్పుడు మేజర్గా అందరూ కూడా <clears throat> హ్యాపీగా ఉన్నారు. శానిటేషన్ బాగుంది, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ బాగుంది. కొన్ని ప్లేసెస్లో ఒక 4-5 ఇల్లు మాత్రం వాటర్ సఫిషియెంట్గా రావట్లేదని చెప్పేసి చెప్పారు. దాన్ని కూడా ఇమీడియట్గా అధికారులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం, దాన్ని కంప్లీట్ చేయమని చెప్పాం. దాంతోపాటు మేజర్గా పట్టాలు బాడిగింట్లో ఉంటున్నామని చెప్పేసి ఒక 4-5 బాడిగలలో ఉన్నామని చెప్పారు. వాళ్ళకు కూడా మేము తొందరలో నేను ఏదైతే ప్రామిస్ చేసామో 2 సెంట్లు భూమి ఇచ్చేది, దాన్ని కూడా ఖచ్చితంగా మా డివిజన్ ప్రెసిడెంట్లు, బూత్ ప్రెసిడెంటు వీళ్ళు నోట్ చేసుకుంటున్నారు. నోట్ చేసుకొని నిజంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2 సెంట్లు పట్టాలు కూడా తొందరలోనే వాళ్ళకి ఇస్తామని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా పెన్షన్స్ కొంతమంది కావాలని చెప్పేసి పెన్షన్స్ కూడా పోయినసారి వచ్చే వాళ్ళని కొంతమంది తీసేశారు. అలాంటివి ఒక 5-6 తగిలినాయి, అవి కూడా నోట్ చేసుకున్నాం. రేపు మాది ఓపెన్ చేసిన తర్వాత ఖచ్చితంగా అందరు కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. 100కి 100% ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేసాం. ఇవి తప్పితే మిగతాదంతా కూడా పీస్ఫుల్గా ఉన్నారు, వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ప్రజల్లో ఒక మంచి పరిపాలనలో ఈరోజు ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా, ఇదివరకు ఉండే సమస్యలు ఏంటంటే మన ఆస్తులు ఉంటాయా ఉండవా, మన మీద ఏ కేసు వస్తుందా, రేపు ఏమవుద్దా అనేది ఉండే పరిస్థితిలో ఉండే పరిస్థితి నుంచి ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో ఉంటున్నారని చెప్పి కూడా మేము తెలియజేస్తా, అందరూ కూడా సంతోషంగా తెలియజేస్తున్నారు. ఇక్కడికి వచ్చేకి చాకలగుంట అనేది ఒకటి ఉంది. చాకలగుంటలో కూడా పోయినసారి ఉండే వాళ్ళకి ఎప్పటి నుంచో అది ఒక ప్రాబ్లంగా పట్టాలు ఉన్న వాళ్ళకి ఏమైనా కట్టుకుంటే పడేయటాలు కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా నేను ఎంఆర్ఓ వారికి చెప్పాను. దాన్ని రెక్టిఫై అది ఏందనేది డాక్యుమెంట్ ఒకసారి చూసి దాన్ని ఇమీడియట్గా చెప్పమని చెప్పాను. చెప్పిన తర్వాత అది వచ్చిన తర్వాత ఎవరైతే ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా తొందరలోనే అఫీషియల్గా పట్టాలు ఇచ్చేసి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్న వాళ్ళ పరిస్థితిని కూడా కరెక్ట్ చేయాలని చెప్పి కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. దానికి కూడా తొందరలోనే ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైనా కూడా మన ఉద్దేశం ఒకటే, ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజలకి ఎటువంటి అసౌకర్యం రాకూడదు అనేదే మా ఉద్దేశం. దానికోసం మేము కూడా చేయాల్సిన బాధ్యతలు, చేయాల్సిన పనులు కూడా అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఇంకా సమస్యలు ఏమొస్తాయో అనేది తెలుసుకోవడానికే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ఈరోజు మాకు కూడా సంతృప్తిగా ఉంది. తప్పకుండా ప్రజల్లో ఒక విశ్వాసం, ప్రజల్లో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ముఖంలో వాళ్ళ ఆనందంగా మేము బాగున్నామయ్యా అని చెప్పే పరిస్థితులు చాలా వరకు చూసాం. అది మనకు కావాల్సిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికోసం ఈ కార్యక్రమం పెట్టామని కూడా మేము తెలియజేస్తాం.
మొదటి రోజు స్పందన ఎలా ఉంది సార్ ప్రజల్లో?
తొలి రోజు ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది, సమస్యలు ఎలాగా తెలుసుకుంటాం అంటే కాదన్న తొలి రోజు ఎలా ఉంది?
అదే కదా చెప్పాను, చెప్పిన తర్వాత తొలి రోజు బాగానే ఉంది. ఇది మ్యాక్సిమం ఒక్కొక్క బూత్కి వచ్చే లోపలికి యావరేజ్గా 450, 480 హౌసెస్ ఉంటాయి. రోజు ఒక 50 ఇల్లు అంటే మ్యాక్సిమం 10 డేస్ అనుకోండి. 10 డేస్ లోపల ప్రతి ఇంటికి కూడా నేను కూడా ప్రతి 2 డివిజన్లో ఒకసారి పెట్టుకుంటాను. మళ్ళీ అదేవిధంగా 2 మండలాలు కూడా పోతాం. రోజుకి 2 బూతులు నేను పెట్టుకుంటాను. మిగతాది ఎక్కడైతే అక్కడ ఉన్నారో డివిజన్ ప్రెసిడెంట్లు, క్లస్టర్స్, దానికంతా కూడా కమిటీలాగా వేసాం. వాళ్ళందరూ కూడా యూనిటీగా అందరి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు మేము ఎలా తిరుగుతున్నాం వాళ్ళు కూడా తిరిగి వాళ్ళని పలకరించి ఎలా ఉన్నారమ్మా అంటారు. ఏదైనా ఉంటే కంప్లైంట్ పేపర్ మీద నోట్బుక్ పెట్టుకోమన్నాం. ఏ హౌస్లో ఏ హోల్డర్లో ఏదైనా ప్రాబ్లం ఉందో ఆ కంప్లైంట్ కూడా రాసుకొని మాకు సాయంత్రానికల్లా తెలియపరచమన్నాం. తెలియపరిచినవి వచ్చినవి వచ్చినట్టు అన్నీ కూడా డిపార్ట్మెంట్లకు పిలిచి ఇమీడియట్గా రెక్టిఫై చేసేదానికి ఆ కార్యక్రమాలు కూడా చేపడతాం. కాబట్టి ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి. హౌసెస్లో ఉండే ప్రాబ్లమ్స్, చెప్పుకోలేని బాధలు కూడా ఈరోజు మన ప్రభుత్వంలో అవి కూడా సాల్వ్ చేయాలి. మనం ఏదైతే డెవలప్మెంట్ చేస్తున్నామో బజార్లు కానీ, శానిటేషన్లో కానీ, డ్రింకింగ్ వాటర్లో కానీ, మెయిన్ బ్యూటిఫికేషన్లో కానీ ఏదైతే మనం చేస్తున్నామో వాటిలతో పాటు మనకు ఉండే ఇళ్లల్లో సమస్యలు కూడా పోవాలి. వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. ఈరోజు తల్లికి వందనం వేసాం. ఈరోజు ఎంతో ఆ తల్లిదండ్రులంతా కూడా హ్యాపీగా ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి వేసాం. అలా కరెక్ట్గా బడికి వెళ్ళే టయాలు వేశారు. దానివల్ల వాళ్ళకి కొంత బడ్డం తగ్గుతుంది. ఇవన్నీ కూడా ఒకటి ఆలోచన విధానంతో మనం చేసే పనులు ఇవన్నీ కూడా. దానికి ఇంకా కూడా ఎవరికైనా ఇబ్బందులు ఉంటే కూడా అవన్నీ కూడా రెక్టిఫై చేసే కార్యక్రమాలు చేస్తాం.
టిడ్కో ఇల్లు అది ఎంత?
టిడ్కో ఇల్లు కూడా మేము ఆల్రెడీ చెప్పామండి. మొన్న ఎస్టిమేషన్స్ వేసుకొని పోయారు. దాదాపు ఉగాది కల్లా మనం కంప్లీట్ చేద్దామని చెప్పేసి కూడా ఆయన మన నారాయణ గారు కూడా చెప్పారు.
రాజేష్ కొద్దిగా వెనక్కి రాజేష్
కాబట్టి టిడ్కో ఇళ్లలో కూడా ఇదివరకు ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళందరూ కూడా టిడ్కో హౌసెస్ ఇస్తాం.
వెనక్కి ముఖం.
ఎవరైనా డబ్బులు వెనక్కి తీసుకుంటే తప్పితే మా దగ్గర లిస్ట్ ఉండే ప్రకారంగా వాళ్ళందరూ కూడా టిడ్కో హౌసెస్ కంప్లీట్ చేసి వాళ్ళందరూ కూడా ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం.
ఓకే.